ఇకపోతే ప్రజా శంఖారావం దినపత్రిక విషయానికి వస్తే ప్రజా శంఖారావం దినపత్రికల్లో ప్రజా శంఖారావం కథనానికి స్పందన, సర్వే నెంబర్ రెండు వందల రెండుపై విచారణ షురు అంటూ మన నిజామాబాద్ జిల్లాలోని కొటార్మూరు శివారులో ఉన్న రెండు వందల రెండు నంబర్లోని అసైన్మెంట్ భూముల్లో తాత్కాలిక షెడ్లు వేసి స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి ఇంటి నెంబర్లు పొంది అసైన్మెంటు భూములను ప్లాట్లుగా చేసి అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తూ కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులపై ప్రజా శంఖారావం తెలుగు దినపత్రికలో వచ్చిన వరుస కథనాలకు ఎట్టకేలకు అధికారులు స్పందించారు. రెండు వందల రెండు సర్వే నంబర్లో విచారణ మొదలుపెట్టిన అధికారులు ఆ భూమిలో కేటాయించిన ఇంటి నెంబర్లను రద్దు చేసినట్లు తెలిపారంటూ కేటాయించిన ఇంటి నెంబర్ల రద్దు, సర్వే నెంబర్ రెండు వందల రెండులో డిమార్కేషన్ కోసం ప్రతిపాదనలు, ఇంటి నెంబర్లతో జరిగిన రిజర్ రిజిస్ట్రేషన్లపై విచారణ, రెండు వందల రెండులోని ముప్పై గుంటల ప్రభుత్వ భూమిపై ఆరా అంటూ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ భూముల కబ్జా, చెరువులు, కెనాలలో బఫర్ జోన్లో జరుగుతున్న బాగోతాలపై కొరడా గొలిపించినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో కూడా గుబులు పుట్టిస్తూ ఉంది. జిల్లా కేంద్రంలో మున్సిపాలిటీతో పాటు గ్రామాలలో అధికారులు అక్రమ భూ రిజిస్ట్రేషన్లు, కబ్జాలకు పాల్పడుతున్నపై వారిపై విచారణ చేపడుతున్నారంటూ ప్రజా శంఖారావం దినపత్రికలో వార్తా కథనం కనబడుతుంది. ముఖ్యంగా ఆ నేటి నుంచి ఆ జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు కానున్నటువంటి ఆ యొక్క జిల్లా వ్యాప్తంగా ప్రారంభం కానున్నటువంటి బతుకమ్మ సంబరాలకు సంబంధించిన వార్తా కథనం ప్రముఖంగా హైలైట్ కనబడుతుంది. నేటి నుంచే బతుకమ్మ సందడి, ఊరువాడ ఇక సందడే సందడి, శరన్నవరాత్రికి సిద్ధమైన అమ్మవారి ఆలయాలు, శరన్నవరాత్రులు, బతుకమ్మ పండుగ ఈ రెండు కల కలగలిపి రావడంతో తెలుగు రాష్ట్రాల్లో సందడి నెలకొననుంది అంటూ ఒక వార్తా కథనము ప్రజాశంకరంలో మనకు కనబడుతుంది. ఇకపోతే హోటల్లో అంతా అపరిశుభ్రం, హోటల్ వంటకాలపై డ్రైనేజ్ వాటర్, మూత్రశాల పైప్ లైన్ లీకేజీలు, జాడలేని ఫుడ్ ఇన్స్పెక్టర్, నామమాత్రంగా శానిటరీ ఇన్స్పెక్టర్ తనిఖీలు అంటూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ఆర్టీసీ బస్టాండ్లోని క్యాంటీన్లో అంతా అపరిశుభ్రం, హోటళ్లలో తయారు చేసే వంటకాలపై డ్రైనేజ్ వాటర్ పడుతూ కలుషితమవుతున్నా సంబంధిత శాఖ అధికారులు ఎవరు కన్నెత్తి చూడడం లేదు. పట్టణ కేంద్రంలో చాలా హోటళ్లతో పాటు రిజిస్ట్రేషన్ రెస్టారెంట్లలో ఉపయోగించే నూనె, తినుబండారాలు కల్తీ అవుతున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీలు చేపట్టకపోవడం పట్ల పట్టణవాసులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారంటూ నిజామాబాద్ ఆర్టీసీ బస్టాండ్ హోటల్లో అపరిశుభ్రతకు సంబంధించిన వార్తా కథనం ప్రముఖంగా కనబడుతుంది. హర్యానాలో అక్టోబర్ ఐదున పోలింగ్, ముగిసిన అసెంబ్లీ ఎన్నికల పర్వం అంటూ ఒక వార్తా కథనం కనబడుతుంది. లైసెన్స్డ్ రివాల్వర్ మిస్ఫైర్, నటుడు గోవిందా కారులోకి దూసుకెళ్లిన బుల్లెట్ అంటూ బాలీవుడ్ నటుడు శివసేన నాయకుడు గోవిందా ఆసుపత్రిలో బుల్లెట్ మిస్ఫైర్ కావడంతో రివాల్వర్ బుల్లెట్ దిగడంతో ప్రమాదవశాత్తు ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు ఒక వార్తా కథనం ప్రముఖంగా కనబడతా ఉన్నాయి. ఇవి ప్రజా శంఖారావం దినపత్రికలున్న ప్రముఖమైన వార్తా కథనాలు.